హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియోలో నా డైలీ మార్నింగ్ కుకింగ్ vlog అండి. నేను డైలీ ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నానండి. తర్వాత ఈరోజు నేను ఎగ్ టమాటా కర్రీ చేస్తున్నాను. దానికైతే ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను. మా గ్యాస్ స్టవ్ 2 మంత్స్ కాబట్టి నేను వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి పెట్టడానికైతే రెడీ చేసుకుంటానండి. ఈ బాయిల్ అయ్యేలోపు నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ నాకు గిన్నెలు, లంచ్ బాక్సులు క్లీనింగ్ అయితే ఉండదండి. నేను అన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. అన్నీ క్లీనింగ్ అయిపోతుంది. మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది మా కిచెన్ అయితే. కర్రీకి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేలోపు రైస్, ఎగ్స్ బాయిల్ అయిపోయాయండి. తర్వాత టీ పెడుతున్నాను. టీ పెడితే ఇక లెగుస్తారు ఈ మా హస్బెండ్. ఈ లేచిన తర్వాత ఒక కప్పు టీ తాగితే కానీ మైండ్ ఫ్రెష్ అవ్వదండి. ఇక టీ కూడా పెట్టేసేసి ఇచ్చేసిన తర్వాత నేను తాగేసేసి ఇక కర్రీకి అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఒక పక్క పాలు కూడా పెడతాను. ఇలా నాకు అస్సలు గ్యాస్ స్టవ్ అస్సలు కట్ చేయనండి. నేను ఎంతసేపు అయితే వంట చేస్తానో అంతసేపు ఖచ్చితంగా ఆపకుండా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉంటానన్నమాట. ఇక కర్రీ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. డైలీ రాగి జావ కానీ మిల్లెట్ జావ కానీ కాస్తాను. లేదు అంటే మా పిల్లలు రాగి జావ కానీ మిల్లెట్ జావ కానీ తాగి మిల్క్ తాగుతారు. లేదు అంటే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తింటారు. అలా కాకపోతే టిఫిన్ చేస్తాను. ఇడ్లీ కానీ దోశ కానీ ఏదో ఒకటి చేస్తే చట్నీ కూడా చేయాలి కదా, అదొక టైం పడుతుంది. కానీ ఎంత వెంట వెంటనే చేసినా మనం ఎంత తక్కువ చేసినా అదే టైం అయ్యిద్ది ప్రతిరోజు నాకైతే. ఇక వంట చేస్తే ఇక మళ్ళీ క్యారేజెస్ ఒకరి తర్వాత ఒకళ్ళకి క్యారేజెస్ కట్టడానికి ఒక అరగంట పట్టిద్దండి. పిల్లల్ని అడిగి వాళ్ళకి టేస్ట్ చూపించి కారం ఏమన్నా మంటగా ఉందా లేదా, మా చిన్న బాబు ఒక రకంగా తింటాడు, మా పెద్ద బాబు ఒక రకంగా తింటాడు. వాళ్ళిద్దరికీ సపరేట్ సపరేట్గా కలిపి చూపించి అప్పుడు బాక్స్ కట్టాలి. లేదంటే తినకుండా వస్తారేమో అని నాకు భయము. కానీ మా పిల్లలు చక్కగా లంచ్ అయితే పెట్టింది వదలకుండా నీట్గా తినేసి ఖాళీ చేసుకొస్తారు. అదొక నాకు హ్యాపీనెస్. అలా కాకుండా నేను పెట్టానా వదిలేసి వస్తే నాకు బాధగా ఉంటుంది, తినలేదు అని. అందుకని చెప్పేసి నేను పిల్లలకి అలా అయితే రోజు పెడతానండి. ఇక స్నాక్స్ ఇక మధ్యలో మధ్యలో ఏదో ఒకటి తింటూనే ఉంటారు. బాయిల్డ్ ఎగ్స్తో ఒక్కొక్కసారి కారం, ఒక్కొక్కసారి టమాటా, ఒక్కొక్కసారి పులుసు పెడతానండి. మా పిల్లలకి ఎగ్ అయితే ఖచ్చితంగా వారానికి 2 సార్లు పెడతాము. ఇంకొకసారి ఎప్పుడన్నా కర్రీ రెసిపీ అయితే నేను చేసి పెడతానండి. నచ్చితే ఒక లైక్ చేసి subscribe చేయండి. ఇక ఈ వీడియో అయితే నా పూజ, ఇక వంట అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత పూజ చేసేసుకొని నేను కూడా టిఫిన్ చేస్తానండి. నచ్చితే ఒక లైక్ చేసి subscribe చేయండి. మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది.